హాయ్ అండి, మీలో ఎంతమందికి naatukodi pulusu అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం తిన్నా. మా ఇంట్లో వాళ్ళ కోసం అయితే ఎప్పుడు వండుతా అన్నమాట. సో మా ఇంట్లో మా చిన్నప్పటి నుంచి అయితే మా అమ్మ మా డాడీ వాళ్ళు ఎవరూ తినము, అందుకే పెద్ద అలవాటు లేదు. బట్ ఏంటంటే మా హస్బెండ్ గారి దగ్గరికి వచ్చాక ఆయన తింటారు కాబట్టి నేను కూడా కొంచెం అలవాటు చేసుకున్నాను. ఫస్ట్ ఏంటంటే కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకోవాలన్నమాట. చాలా బాగుంది. మీరు తినలేదంటున్నారు కదా, కర్రీ ఎలా ఉంటుందో అని మాత్రం అనుకోవద్దు. నేను ఆల్రెడీ నాలుగైదు సార్లు ట్రై చేసిన తర్వాత మంచిగా వచ్చిన తర్వాతే మీతో వీడియో అనేది షేర్ చేస్తున్నాను అనమాట. దీంట్లో ఎటువంటి డౌటు లేదు. ఫస్ట్ ఆనియన్స్ పచ్చిమిర్చి ఫ్రై ఫ్రై అవ్వాలండి. సో మంచిగా ఫ్రై అయితే బాగుంటుంది అనమాట టేస్టు. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏంటంటే ఇక చూడండి దీంట్లో నూరుకున్నాను అనమాట. అప్పటికప్పుడు నూరుకుంటే చాలా బాగుంటుంది కదా రోకల్లో నూరుకుంటే. తర్వాత ఏంటంటే పచ్చివాసన పోయేంత వరకు వేగించుకోవాలండి. తర్వాత మా అత్తయ్య నా కోసం నాటుకోడి పంపించారు. నాటుకోడి దీంట్లో ఏంటంటే అక్కడి నుంచి ఇక్కడ తీసుకురావాలి కాబట్టి దూరం కాబట్టి కొంచెం పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా నీళ్లు వేసి ఉడకబెట్టారనమాట. సో మీరు ఇలా చేసుకోవచ్చు, లేదు అంటే ఫ్రెష్గా ఉన్న నాటుకోడి తీసుకుని ముక్కల్ని తీసుకుని వేసుకోవచ్చు. మాకు ఆ నాటుకోడి ముక్కలు అవైలబిలిటీ లేదు కాబట్టి నేను ఈ వీడియోలో ఇలా చూపిస్తున్నాను. మీరు ఎప్పుడైనా దూరం నుంచి తెచ్చుకోవాలంటే కొంచెం పసుపు, కారం, ఉప్పు, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుని కొద్దిగా నీటిలో ఉడకబెట్టుకున్న తర్వాత తెచ్చుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుందన్నమాట. తర్వాత ఏంటంటే ఆ నాటుకోడి ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. నేను అల్లం తక్కువే వేసుకుని, ఎందుకంటే దీంట్లో ముక్కల్లో పట్టుంటుంది కదా, అందుకే తక్కువ వేసుకున్నాను అనమాట. తర్వాత ఏంటంటే ఇగో చూడండి నూనె అంతా ఇలా పైకి రావాలన్నమాట. అలా వచ్చిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. సో ఫస్ట్ ఏంటంటే మనకి ముక్కలు నేను ఎక్కువసేపు అంటే మగ్గనివ్వలేదు, ఆల్రెడీ ఉడికిపోయి ఉన్నాయి కదా, అందుకని ఎక్కువసేపు మగ్గనివ్వలేదు. సో మీరేంటంటే నాటుకోడి కాబట్టి కొంచెం విజిల్స్, రెండు విజిల్స్ వచ్చాక ఇందులో వేసుకోండి. లేదు అంటే మీరు నాటుకోడి ముక్కలు వేసిన తర్వాత ఎక్కువసేపు కొంచెం ఉడకనివ్వండి. ఉడికితే ఏంటంటే ఆ ముక్క గట్టిదనం అనేది రాదనమాట. సో టమాటాలు వేసి టమాటాలు కూడా మగ్గిపోయిన తర్వాత సో మాకు కొంచెం ముక్కల్లో కొద్దిగానే పట్టి ఉంటాయి కదండి, అందుకని నేను కొంచెం ఉప్పు కొంచెం కారం వేసాను అనమాట. కారం వేసి కొద్దిగా నీళ్ళు వేసి ఉడకబెడుతున్నాను. ఎందుకంటే మనకి నాటుకోడి గట్టిగా ఉంటుంది, మెత్తగా అవ్వాలి, అప్పుడే కొంతమంది తినే వాళ్ళకి తినాలనిపిస్తుంది అనమాట. తర్వాత ఏంటంటే గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా తర్వాత ఏంటంటే కొద్దిగా కసూరి మేతి వేసుకున్నాను, మేతి పౌడర్. తర్వాత ఏంటంటే ధనియాల పౌడర్ కూడా వేసుకున్నానండి. మీ ఇంట్లో జీలకర్ర పౌడర్ ఉన్న కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకుని బాగా ఉడికిన తర్వాత కొత్తిమీర చల్లుకోవాలన్నమాట. నేనైతే కొత్తిమీర కొంచెం ఎక్కువే చల్లుతానండి, కొత్తిమీర తీసుకుంటాను ఎక్కువ. సో మీ ఇష్టం వేసుకోవడం వేసుకోకపోవడం, కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది. సో ఇది బాగా ఉడికిన తర్వాత ఏంటంటే స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఎంతో టేస్టీగా రుచికరమైన naatukodi pulusu రెడీ అయిపోయింది. ఇది రాగి సంగట్లో కానీ అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా సింపుల్ కూడా, ఎందుకంటే పెద్ద ప్రొసీజర్ కూడా ఏం ఉండదు, నాటుకోడి కదా.
ఎక్కువ ప్రొసీజర్ అని అంటే ఏముండదనమాట. ఏంటంటే దీంట్లో ముందుగా మీరు కొంచెం ఉడకబెట్టుకోవాలి ముక్క. ఆ ముడక ఉడకబెట్టుకుంటే ఏంటంటే మీకు ఈజీగా కర్రీ అనేది చాలా ఈజీగా అయిపోతుంది. నేను ఆ ఉడకబెట్టిన వీడియో అనేది స్కిప్ చేశాను, ఎందుకంటే మా అత్తయ్య చేశారు, ఆ వీడియో లేదు కాబట్టి. సో ఆ వీడియో అనేది నేను చూపించలేకపోయాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే మన వీడియోని అనేక మందికి షేర్ చేయండి. Thank you for watching.